హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Akshaya Venkataramana. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని కోరుకుంటూ ఇవాళ చిన్న వీడియో ఏంటంటే, పలకరింపులు 10 రకాలు, పలు విధాలు అన్నీ నాకు వచ్చిన ఒక 4-5 పలకరింపులు మీతో షేర్ చేద్దాం అనుకుంటున్నాను. మీరు చూసి ఆనందిస్తూ నవ్వుకోండి. ఆహా, ఇలా ఉంటాయా అని అనుకోండి. వీలైతే ఒక లైక్ ఇవ్వండి, కొత్త వారు సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోని కొంత ముందుకు జరపండి. జరపండి అంటే చూడడం మానేసి జరపడం కాదు, చూస్తూ ఉండండి. అదండి మరి, ఇది ఆనందంతో వచ్చిన అభిమానంతో కూడిన పలకరింపు. ఏమండి, నా వీడియోలు చూడండి కొంచెం, మీకు ఎంతన్నా పుణ్యం ఉంటుందండి. కొంచెం టైం చూసి వీడియో చూడండి. మీరందరూ సహకరిస్తేనే కదండి నాకు కొంచెం బాగుంటుంది, నా వీడియో కొంతమంది చూడడానికి అవకాశం ఉంటుంది. ఇది బతిమాలుతున్నట్టు పలకరింపు. ఏమండి చూడండి, ఇది మొఖమాటంతో అడుగుతాం పలకరింపు. ఇప్పుడు మనుషుల్ని మన ఇంటికి వచ్చినప్పుడు, ఇప్పుడు దాకా మిమ్మల్ని అడగటం అయిపోయింది, ఇంక అంతకంటే వేరేగా వెళ్తే మళ్ళీ మీరు ఫీల్ అవుతారు. మామూలుగా ఇప్పుడు మన ఇంటికి ఎవరైనా వచ్చారనుకోండి, వాళ్ళని పలకరించడంలో ఎలాగో చూద్దాం. ఇప్పుడు ఏమండి, ఎలా ఉన్నారు, బాగున్నారా, ఎప్పుడు వచ్చారు, రండి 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 కూర్చోండి, ఏం తీసుకుంటారు, మంచినీళ్ళ, కాఫీయా, టీయా, కూల్ డ్రింకా, ఏం తీసుకుంటారు? ఇది అభిమానంతో వచ్చే పలకరింపు. వీళ్ళు ఇప్పుడు వచ్చారేంటి ఈ టైంలో అనుకున్నప్పుడు, ఏంటండి ఇలా వచ్చారు, పని మీద వచ్చారా? ఇది కొంచెం మనం ఇబ్బంది పడుతూ పలకరింపు. రండి రండి రండి, ఇది మొఖమాటంతో కూడిన పలకరింపు. అయ్యో మీరా, ఏంటండి, అయ్యో ఈవిడ ఈ రకంగా ఈవిడ ఎప్పటికి వెళ్తుందో ఏంటో, ఈ టైంలో వచ్చింది ఏంటి అని మనం ఇబ్బంది పడుతూ ఆవిడని పలకరింపు. ఎక్కడికి వెళ్తున్నారు, ఇలా దారి తప్పి వచ్చారేంటి, ఎక్కడికైనా వెళ్తున్నారా, ఇక్కడికే వచ్చారా? ఇదో రకమైన పలకరింపు.
ఈవిడ ఎందుకు వచ్చిందో ఇప్పుడు ఏది కాని టైంలో, ఈ టైంలో ఈవిడ రావాల్సిన అవసరం ఏంటో. ఇదో రకమైన పలకరింపు. ఎప్పుడూ రాంది ఇప్పుడు వచ్చింది ఏంటో, ఏదో అవసరం పడి ఉంటుంది అందుకే వచ్చింది. ఇదో రకమైన పలకరింపు, మనసులో పలకరింపు. ఏది ఏమైనా సరే ఎన్నాళ్ళు గుర్తొచ్చాం మేము. ఏం చేస్తున్నారు, మాట్లాడాలా మాట్లాడక్కర్లేదా అన్న విధంగా ఇదో రకమైన పలకరింపు. నాకు తెలిసిన పద్ధతిలో ఇలా ఇలా ఉంటాయి పలకరింపులు 10 రకాలు. కానీ ఏ రకంగా పలకరించినా సరే మన భావాలు మారిపోతూ ఉంటాయి అన్నమాట. మనం ఆనందంగా పలకరించేది ఒక రకంగా ఉంటుంది, ప్రేమతో పలకరించేది ఇంకొక రకంగా ఉంటుంది. ఎప్పుడు రాని వాళ్ళు వచ్చారు ఆహా అనే ఆనందం ఒకటి ఉంటుంది, ఎందుకు వచ్చారా అని ఇంకో రకంగా ఉంటుంది. ఎందుకో వచ్చింది, దేని గురించి వచ్చిందో, ఏం గొడవకు వచ్చిందో, ఏం గొడవ చేస్తుందో అన్న బాధ భయం ఇంకో రకంగా ఉంటుంది. ఇలా రకరకాలుగా మనసు రకరకాలైన ఆలోచనలతో పలకరింపులో భావాలు మారిపోతూ ఉంటాయన్నమాట. ఈ ఆవిడ ఎందుకు వచ్చిన విషయం మర్చిపోయి మనం రకరకాలుగా ఆలోచించేస్తూ ఉంటాం అన్నమాట. మంచిగా వచ్చినా చెడుకొచ్చినా మనం ఉన్న పరిస్థితిని బట్టి మనం అలాగలాగా పలకరించడం జరుగుతుందన్నమాట. అది నా అభిప్రాయం. మీ అభిప్రాయం ఎలా ఉంటుందో నాకైతే తెలీదు. ఇంచుమించుగా మన అందరి అభిప్రాయాలు ఒకటేనండి, కాకపోతే మనం ఒప్పుకోము అంతే. ఎవరికైనా ఉండే సమస్యలే, ఒకళ్ళకనే ఏమీ కాదు, ప్రతి ఒక్కరికి ఉండే సమస్యే అది. ఒకళ్ళనే పర్టికులర్గా వీళ్ళది సమస్య ఇది, వీళ్ళ భావం వీళ్ళ స్వభావం ఇంతే అని అనుకోవడానికి లేదండి. ప్రతి ఒక్కరు కూడా నెగిటివ్గాను రకరకాలుగాను మంచిగాను అన్ని రకాలుగాను ఆలోచిస్తూ ఉంటారనమాట. మనిషి స్వభావం ఎన్నో రకాలైన స్వభావాలు అన్నమాట. ఆ ఉన్న పరిస్థితులు బట్టి మారిపోతూ ఉంటుంది అనమాట మనస్తత్వం. అప్పుడు దాకా బాగానే ఉంటాము. ఏదన్నా కొంచెం ఒక రకమైన మాట వేరే రకంగా మాట్లాడితే మనసు అదొక రకమైన ఇరిటేట్గా మారిపోతూ ఉంటుంది అనమాట. అప్పుడు దాకా ప్రశాంతంగా మాట్లాడేవాళ్ళు సర్రని లేచిపోతూ ఉంటారనమాట. మాట్లాడే విధానం ఒక రకమైన ఇదిగా ఉంటుంది అనమాట. మన మనస్తత్వాలు 10 రకాలైన మనస్తత్వాలు అన్నమాట. ఇప్పుడు నేను ఎన్ని రకాల మనస్తత్వాలు ఎన్ని రకాల పలకరింపులు చెప్పానో నాకైతే తెలియదు, కానీ నాకు తెలిసినవి చెప్పాను. మీరు సరదాగా చూసి ఆనందిస్తారు, నవ్వుకుంటారు అన్న ఉద్దేశంతో. ఏమండి, సహజంగా జరిగేదే కదండి ఇది, నేను కొత్తగా చెప్పేదేమీ కాదు.
మిమ్మల్ని పలకరించి ఉంటుంది, పలకరించనట్టు ఉంటుంది. మాటలు తడబడుతున్నాయి అనుకోండి. ఏంటో ఈ వీడియో చేసి చాలా అయింది, చేసినయే చేసి చేసినయే చేసి ఏదో శాస్త్రం చెప్పినట్టు ఆ శాస్త్రం కూడా నాకు రావట్లేదు. అనుకున్నప్పుడు ఏవి రావండి, అనుకోకుండా ఉన్నప్పుడు అన్నీ వస్తాయి అన్నమాట. ఈ రకమైన భావాలు మనస్తత్వాలు కలిసిన మనుషులు ఎన్నో రకాలుగా ఉంటారు, ఎన్నో రకాలైన పలకరింపులు అని ఏదో చిన్న ఎగ్జాంపుల్గా మీకు చెప్దామనేసి ఈ వీడియో చేస్తున్నానండి. ఏమంటారు? ఒక చిన్న కామెంట్ కూడా పెట్టరు మీరు. ఏంటో ఎందుకులే చూసాములే అనుకుంటారో ఏంటో. నాకు తెలిసిన వాళ్ళు, నా ఫ్రెండ్స్, చుట్టాలు, అక్క, చెల్లి, తమ్ముడు వీళ్ళందరూ ఉన్నారు. ఎవరేం చేస్తున్నారో కనీసం వాళ్ళనే లైక్ ఎవరిని అడిగినా సరే ఇచ్చాను, నేను ఇచ్చాను, నేను ఇచ్చాను అంటారు. ఏమోనండి, గుంపులో గోవిందం కింద ఎవరు చెప్పినా మనం నమ్మేస్తాం కదా. అంటే తెలుసో ఇచ్చినా ఇవ్వకపోయినా ఇచ్చాము ఇచ్చాము అంటారు. అదే మెసేజ్ పెట్టారనుకోండి, పలానా వాళ్ళు ఇచ్చారని తెలుస్తుంది. ఈ లైక్ ఏం తెలుస్తుంది చెప్పండి, నాకైతే తెలీదు. అదండి. ఏది ఏమైనా మరొకసారి మిమ్మల్ని అందరినీ హాయ్ అండి, బాయ్ అండి, ఉంటానండి. మరి ఇది ప్రేమతో కూడిన పలకరింపు, పూర్తిగా చూడండి.